డియర్ ఫ్రెండ్స్, ఈరోజు శోభన్ బాబు, వాణిశ్రీ జంటగా నటించినటువంటి మైనర్ బాబు అనే సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. ఇది 1973 నాటి సినిమా. ఈ సినిమాలో ఈ పాట అందరికీ గుర్తుండే ఉంటుంది. కారున్న మైనరు కాలం మారింది మైనరు ఇక తగ్గాలి మీ జోరు నా చేతికి దొరికాయి పగ్గాలు. ఆచార్య ఆత్రేయ రాయగా పి సుశీల పాడిన ఈ పాటను వాణిశ్రీ చాలా అద్భుతంగా మా శోభన్ బాబుతో కలిసి నటించారు ఈ పాటలో. మరి సారథి టిపిఆర్ కంబైన్స్ బ్యానర్పై తాతినేని ప్రకాశరావు స్వయంగా దర్శకత్వం వహించి నిర్మించినటువంటి తెలుగు సినిమా ఇది. ఈ సినిమా చాలా విజయవంతంగా నడిచింది. ఈ సినిమాలో ముఖ్య తారాగణం శోభన్ బాబు, వాణిశ్రీ, ఎస్వి రంగారావు, గుమ్మడి రాజబాబు, అల్లు రామలింగయ్య, చంద్రమోహన్, మిక్కిలినేని, పొట్టిప్రసాద్, కేవీ చలం, వాణిశ్రీ, అంజలీదేవి, లీలారాణి, సలీమా, లక్ష్మీకాంతమ్మ, రమణారెడ్డి, సూర్యకాంతం, హలం మొదలగు వారు. ఇక కథాంశానికి వస్తే, తన కొడుకు రాము జీవితంలో ఆకలి బాధ అనేవి అనుభవించకుండా సుఖంగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో రాఘవయ్య అహోరాత్రాలు కష్టపడి ప్రతి పైసా కూడబెట్టి కొద్ది సంవత్సరాలలోనే లక్షాధికారి అవుతాడు. ఒక పెద్ద ఫ్యాక్టరీకి యజమాని కూడా అవుతాడు. ఈ క్రమంలో కొడుకు జీవితం ఎటు నడుస్తుందో గమనించలేదు తండ్రి. తండ్రి గారాబంతో అంతులేని భోగభాగ్యాలతో రాము మైనర్ బాబు అయ్యాడు. ఒకనాడు ఒక హోటల్ యజమానితో తగాదా పెట్టుకుని ఆ హోటల్ని కొని మూసేస్తానని ఛాలెంజ్ చేసి వస్తాడు. ఇంటికొచ్చి తండ్రిని 2 లక్షలు ఇమ్మంటాడు. కొడుకు దురుసుతనానికి రాఘవయ్య బాధపడ్డా కొడుకు సంతోషం కోసం ఆ డబ్బు ఇవ్వడానికి సిద్ధపడతాడు. రాఘవయ్య ఆప్త స్నేహితుడైన గిరి సమయానికి వచ్చి రాముని ఆ డబ్బును తీసుకోకుండా అడ్డుపడతాడు. ఈ తరం కుర్రవాళ్ళకి డబ్బు విలువ తెలియదని, పెద్దలు సంపాదించి పెట్టిన డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయటం ఒక్కటే తెలుసునని విమర్శిస్తాడు. రాము అభిమానం, అహం దెబ్బతింటాయి ఈ మాటలతో. ఈ తరం కుర్రవాళ్ళు ఏమాత్రం అశక్తులు కారని, తలుచుకుంటే వాళ్ళు సంపాదించగలరని, పెద్దవాళ్లకన్నా ఘనకార్యాలనే సాధించగలరని గిరితో సవాల్ చేస్తాడు రాము. కానీ గిరి పెట్టిన ఆంక్ష ప్రకారం తన తండ్రి పేరును కానీ డబ్బును కానీ వాడుకోకుండానే తన లక్ష్యాన్ని సాధించి చూపిస్తానని ఛాలెంజ్ చేసి కట్టుబట్టలతో ఇల్లు విడిచి వెళ్ళిపోతాడు రాము. తను ఎంత బ్రతిమలాడినా వినిపించుకోకుండా రాము వెళ్ళిపోయినందుకు రాఘవయ్య కృంగిపోతాడు. పిల్లలు ప్రయోజకులు కావాలంటే తమ కాళ్ళ మీద తాము నిలబడి బ్రతకటం నేర్చుకోవాలని, రాము తీసుకున్న నిర్ణయం సముచిత నిర్ణయమని రాఘవయ్యకు ధైర్యం చెబుతాడు గిరి.
రాముకి ఎంత తిరిగినా ఉద్యోగం దొరక్క చివరకు ఒక క్వారీలో రాళ్లు కొట్టే కూలీగా చేరతాడు. అలవాటు లేని ఆ కష్టానికి తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోతాడు. అక్కడే పనిచేస్తున్న లక్ష్మి అతనికి సేద తీర్చి అన్నం పెడుతుంది. వేరే తేలికైన ఉద్యోగం చూసుకోమని సలహా ఇస్తుంది. కార్మికులకు, మధ్యతరగతి కుటుంబాలకు అప్పులిచ్చి చక్రవడ్డీలు కట్టి వాళ్ళ రక్తం తాగే భూపాలయ్య దగ్గర అప్పులు వసూలు చేసే గుమస్తాగా చేరతాడు రాము. తను అనుకోకుండా సహాయం చేసిన అమ్మాయి గీత ఒకప్పుడు తనకు ప్రాణభిక్ష పెట్టిన లక్ష్మి కూతురే అని తెలుసుకుంటాడు. ఆమెను తల్లిగా, గీతను చెల్లెలుగా చూసుకుంటూ తృప్తిగా కాలం గడుపుతూ ఉంటాడు. అదే పేటలో ఉన్న పూసలమ్ముకునే సీతాలు అనే అమ్మాయితో అంతకుముందే ఏర్పడిన పరిచయం పెరిగి ప్రణయంగా మారింది. భూపాలయ్య కుడిభుజం కోటిగాడు కూలీలపేటలో చేస్తున్న అత్యాచారాలను చూడలేక రాము ఒకనాడు ఎదురు తిరిగి వాణ్ణి చిత్తుగా తంతాడు. ఆ కారణంగా భూపాలయ్య రాముని ఉద్యోగంలోంచి తీసేస్తాడు భూపాలయ్య. కానీ కొన్నాళ్లలోనే భూపాలయ్య కొడుకు కుమారు సాయంతో కారు విడిభాగాలు తయారు చేసే ఫ్యాక్టరీలో ఉద్యోగం సంపాదిస్తాడు. అదే ఫ్యాక్టరీలో గీత కూడా పనిచేస్తోంది. కుమార్ ఆమెను ఒకరినొకరు ప్రేమించుకుంటారు. వాళ్ళ పెళ్లి జరగడానికి వీల్లేదని భూపాలయ్య అడ్డు పెట్టడంతో కుమార్ ఎదురు తిరుగుతాడు. సీతాలు సాయంతో రాము ఆ భూపాలయ్య కళ్ళ ఎదురుగానే కుమార్కు గీతకు పెళ్లి జరిపిస్తాడు. దాంతో భూపాలయ్య ఉగ్రుడై రామును సర్వనాశనం చేస్తానని, సీతాలు బ్రతుకును నేలరాచి మట్టిపాలు చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. కార్మికులంతా రాముకు అండగా నిలబడతారు. ఈ పోరాటంలో ఎవరు గెలుస్తారు? లక్ష్మీ గీత నిజ జీవితంలో రాముకు ఏమవుతారు? రాఘవయ్య కొడుకు చుట్టూ అల్లుకున్న కలలు ఏమవుతాయి? గిరి ఆశయం నెరవేరుతుందా? మొదలైన ప్రశ్నలకు సమాధానం పతాక సన్నివేశంలో మనకు దొరుకుతాయి. ఈ చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ కూడా తాతినేని ప్రకాశరావు. మాటలు ఆత్రేయ, భమిడిపాటి రాధాకృష్ణ రాశారు. ఇక పాటలు సి నారాయణ రెడ్డి, కొసరాజు, శ్రీశ్రీ, ఆత్రేయ రచించారు. ఛాయాగ్రహణం కెఎస్ ప్రసాద్ నిర్వహించగా నృత్యం హీరాలాల్ తంగప్ప సుందరం నిర్వహించారు. సంగీతం తాతినేని చలపతిరావు నిర్వహించారు. ఇక దీంట్లో పాటలు ఓ మనిషి ఓహో మనిషి శ్రమశక్తిని తెలుసుకొని క్రమశిక్షణ మలుచుకొని, దీన్ని శ్రీశ్రీ రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. బేబీ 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 నీ పేరేంటో చెప్పు బేబీ సినారాయ రాయగా ఘంటసాల బృందం పాడారు. కారున్న మైనరు కాలం మారింది మైనరు ఇక తగ్గాలి మీ జోరు అనే పాట ఆత్రేయ రాయగా పి సుశీల పాడారు. అంగట్లో అన్నీ ఉన్నాయి అల్లుడి నోట్లో శని ఉంది వాట్టుడు అనే పాట సినారాయ రాయగా పిఠాపురం బృందం పాడారు. నేను నువ్వు ఇలాగే ఉండిపోతే అని శ్రీనారాయణ రెడ్డి రాయగా రామకృష్ణ, పి సుశీల పాడారు. రమ్మంటే గమ్మునుంటాడు అందగాడు భలే అందగాడు హత్తెరి అని సినారాయ రాయగా ఘంటసాల, పి సుశీల పాడారు. మనదే మనదే మనదేలే ఈరోజు మనకందరికీ పండుగేలే ఈరోజు కొసరాజు రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల బృందం పాడారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. సెలవు.